ఫ్రెండ్స్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్ లాగా సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్లైకా చేస్తారు నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం మన గోపవరం పంచాయతీ సంబంధించి పదహైదవ వార్డు సభ్యుడు కొన్నన్న మండల రమాదేవి వాళ్ళ మామగారు కొన్న మన రాజమల్ల ప్రసాదరెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం అవి కొంత మాకు కూడా బాధ కలిగించాయి ఈ ఎపిసోడ్లో మొట్టమొదటి నుంచి కూడా నేను ఉన్నా కాబట్టి నాకు తెలిసిన విషయాలు మీడియా మిత్రులందరికీ తెలియజేయాలి నమస్కారం మొదటగా మాజీ ఎమ్మెల్యే గారికి ఇరవై ఒక్క లక్షల డబ్బులు నేను ఇచ్చినా అని చెప్పి మూడు ఆరోపణల మీద అన్ని నాకు దగ్గర కొన్నా అనే వ్యక్తి నేరుగా రాజమల ప్రసాద్ రెడ్డి నాకు పరిచయం లేదు ఆయన నేనే దగ్గరకి తీసుకుపోయాను కాబట్టి నేను క్లియర్గా చెప్తా ఉన్నా నెంబర్ వన్ ఒప్పంద ఉల్లంఘన అనేటువంటిది ఎక్కడ జరగలేదు దానికి ఒక్కటే క్వశ్చన్ రాఘవేంద్రారెడ్డి ఎందుకు రాజీనామా చేస్తాడు ఈ రోజు అతను రాజీనామా చేయడం వల్లనే కదా పరిణామాలు వచ్చేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి టీడీపీ గవర్నమెంట్ రావడము గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే ఈ కొండన్న సర్పంచ్ మోసాన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి ఉద్రాధి గారి దగ్గరికి వెళ్ళి ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీ సభ్యులుగానే వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు నెంబర్ వన్ ఆయన కొండన్న గారు చేసిన తప్పు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కూడా తన ప్రత్యర్థి పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ పదవి ఇవ్వమని తన దగ్గరికి వచ్చినప్పుడు అతన్ని ప్రమోట్ చేయడం అనేది జరగని పని నెంబర్ టూ డబ్బులకు అమృవమైనటువంటి వ్యక్తి కొన్న ఆయన ఆ రోజు పెట్టినటువంటి డబ్బుల్ని నలభై నలభై లక్షల రూపాయల్ని మేము అతనికి రిటర్న్ ఇవ్వడం జరిగింది సంవత్సరం పదవి అనుభవించ అనుభవించిన ఆల్రెడీ అంటే ఉప ఎన్నిక అతని ఉపతరఫన్స్గా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ ఎలా జనరల్ ఎలక్షన్స్ ముందు సంవత్సరం టైం అనేది సంవత్సరం పదవి అనుభవించినాడు గవర్నమెంట్ మారగానే నలభై లక్షల డబ్బు ప్రయాణ నేనే ఇచ్చినా అంటే డబ్బుకు అమ్మబోయినటువంటి వ్యక్తి రాజభవన్ అన్న మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు ఒకటి టీడీపీ పార్టీలోకి పోయినారు అప్పుడే ఆ పోయినారు రెండు డబ్బులకు అమ్మబోయినటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ అయినప్పటికీ కూడా మా రాజమౌళి ప్రసాద్ రెడ్డి మనసు పెద్దది కాబట్టి నా దగ్గరికి వచ్చినాడు కొన్నా ప్రసాద్ ఒకసారి మళ్ళీ మనం అడుగుదాము అన్న దగ్గరికి వెళ్దాంపా అంటే అన్న పోదాం పా అని చెప్పి నేను తీసుకొని వచ్చినా దాన్ని అడిగినా అడిగితే సరేలే ప్రసాద్ ఆలోచిద్దాంలే రెండు టైం ఉంది కదా ఇరవై ఏడు కదా అని చెప్పి ఆయన ఎక్కడ కొండన్న ఉప సర్పంచ్ వాళ్ళ కోడని ఉపసర్పంచ్ చేయనని చెప్పి చెప్పనే చెప్పరా వార్డు మేము వాళ్ళ మీటింగ్ వెళ్దాము ఒకసారి ఒపీనియన్ తీసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు వార్డు మెంబర్లో మీటింగ్ కండక్ట్ చేస్తే ఈయన మీటింగ్ రాలే నలుగురు రాలే ఎందుకు రాలే ప్రసాద్ అని చెప్పి నన్ను అడిగినాడు ఏమన్నా నాకు తెలియదని ఇంకా ఆయన మీటింగ్కే రానప్పుడు నేను ఒకసారి మాట్లాడితే లేదులే మాకు ఎవరని చెప్పి అనుమానం వచ్చేసింది అని చెప్పి చెప్పినాడు ఇంకా ఆల్టర్నేట్ పార్టీ ఖచ్చితంగా క్యాండిడేట్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆ పిల్లలు ఇండస్ట్రీతో ఉన్నాడు కాబట్టి అతన్ని క్యాండిడేట్గా ఆయన ప్రపోజ్ చేయడం జరిగింది నేను క్లియర్గా తృప్తంగా చెప్తాను ఎక్కడ రాష్ట్రం వలన ఒప్పందన ఉల్లంఘన జరగలే బీసీలకు అన్యాయం చేయలే ఆయన ఎక్కడ ఇరవై కలక్షల పూర్వం తీసుకోలేదు కేవలం మేము తక్కువ పెట్టినాం రన్నా అని చెప్పి ఈయన చెప్పి ఇవ్వడమే అంత తప్ప ఈయన డబ్బులు అనే సమస్య ఆయనకు ఆయనకు తెలియని తెలియదు అసలు అది మొత్తం మీరందరూ కూడా గమనించాలి ఇరవై ఇరవై ఏడు నలభై ఎన్నికల్లో స్పష్టమైన మెజారిటీ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు వార్డు సభ్యులు సర్పంచ్ పదహైదు ఆరు మంది అంటే ఆల్రెడీ ఇద్దరు తెలుగుదేశం పార్టీ సభ్యులు నలుగురు వైఎస్ఆర్ నుంచి పోయినారంటే అంటే ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోయిన వాళ్ళు ఈ రోజు కనబడాలేసుకుంటారు ఈ రోజు పోయిన వాళ్ళు కాదు వాళ్ళు ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళతో అసోసియేట్ అయ్యి కొనసాగుతున్నారు ఇక్కడ పదహైదు ఆరు అంటే వెరీ క్లియర్ గా వైఎస్ఆర్ టీపీ మెజార్టీలో ఉంది పదహైదు ఆరు వెరీ క్లియర్ మారినారని చెప్పి ఇప్పుడే మా పదవులు కొందరు చెప్పినారు పార్టీ మారిన ప్రతి ఒక్కరికి పార్టీ పుట్టా నుంచి పలు లబ్ధి పొందిన వాళ్ళే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కూడా పలువురు ఉన్నారు వార్డు సభ్యులుగా ప్రమోట్ అవుతున్నారు ప్రతి ఒక్కరికి పార్టీ గౌరవం లేదు కారణం ఈరోజు వాళ్ళ కొన్న యొక్క పదవి ఆకతో డబ్బులు పెట్టి డబ్బులు అందరు రికవరీ చేసుకున్నాడు మళ్ళీ పదవి బోనస్ మాదిరి వస్తారని చెప్పి కొందరిని బలి చేస్తున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా ఇస్తూ ఉన్నాం కాబట్టి ఇదంతరం మేము గమనించాల్సింది పోతుంది